సృష్టికర్త ఎప్పుడైతే ఆ గాడిద మీద ఎక్కారో ఆయనకి తెలుసు ఆయన ఎక్కడికి దాన్ని తీసుకువెళ్ళాలో. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన మార్గాలన్నీ కూడా ఎవరికి తెలుసు? ఆయనకి తెలుసు. యోబు గారు అంటారు, నా మార్గములు, నేను వెళ్ళే మార్గము ఎవరికి తెలుసు అంట? ఆయనకే తెలుసు. ఆ గాడిదకి తెలియదు ఎక్కడికి వెళ్తుందో, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళాలో ఆయనకి తెలుసు. ప్రియులరా, మనము కూడా మన యొక్క స్థితిలో మరి కట్టబడినటువంటి స్థితిలో మనం ఉన్నామేమో, ఎటు వెళ్ళలేని స్థితిలో, ఎటు దిక్కుతోచని స్థితిలో మనము ఉంటే కనుక ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు ఎటు వెళ్ళాలో మనకి తెలియకపోవచ్చు, కానీ మనల్ని నడిపించే నాయకుడు ఆయనే. హల్లెలూయా. ఆయన యెరూషలేము ప్రాంతంలోనికి మరి ఆ గాడిదని వాహనముగా చేసుకున్నప్పుడు ఈ లోకములో గాడిదకి ఏ విలువ కూడా లేదు, కానీ ఎప్పుడైతే సృష్టికర్త దాని మీదకి మరి వాహనం మీదకి ఎక్కి ఆ యెరూషలేము ప్రాంతం అంతా తిరుగుతున్నారో ఆ దానికి ఏమొచ్చిందంటే ఆ గాడిదకి విలువ వచ్చింది. హల్లెలూయా. ఈ లోకములో విలువ లేని మనల్ని విలువ ఇచ్చేవారిగా దేవుడు మనల్ని చేసుకున్నాడు. హల్లెలూయా. ఏ విలువ కూడా ఈ లోకంలో మనకు ఉందండి? ఏమీ కూడా లేదు ప్రియులారా. కానీ ఆయన విలువైనటువంటి రక్తము చేత మనల్ని కడిగి కొని మనల్ని విమోచించి విలువైనటువంటి పనికి వచ్చే పాత్రలుగా దేవుడు మనల్ని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుగురించి ఈ దినము యెరూషలేము ప్రజలంతా ఏం చేస్తున్నారండి? యేసయ్య నామము పేరట వచ్చిన వాడు స్తుతింపబడును గాక, ఆయనకే స్తుతియు మహిమయు ఘనతయు ఆయనకే చెల్లును గాక. హల్లెలూయా. అలాగే ప్రియులారా, ఈ 130వ దావీదు కీర్తన మనము చూసినట్లయితే ఇది ఒక యాత్రా కీర్తనగా పైన వ్రాయించి పెట్టారు. అంటే యాత్ర అంటే మన విశ్వాస జీవితంలో, మన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు గుండా మనము వెళుతూ ఉంటాము. మరి ఆ గాడిదని యేసయ్య ఎక్కినప్పుడు, ఆ గాడిద నడుస్తున్నప్పుడు ఎన్నో ఎత్తు పల్లాలు, ఎన్నో ఎత్తులు పల్లాలు, ముళ్ళుంటాయి, రాళ్ళుంటాయి, అనేకమైనటువంటివి వస్తూ ఉంటాయి. మన జీవిత ప్రయాణంలో కూడా ఎత్తు ఉంటుంది, పల్లము ఉంటుంది. మన జీవిత ప్రయాణంలో ఏముంటుందండి? సుఖము ఉంటుంది, కష్టము ఉంటుంది, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది. కాబట్టి ఈ కీర్తన అంతా కూడా తెలియజేస్తున్నటువంటి మాట ఇది ఒక యాత్రా కీర్తన. మన జీవిత విధానంలో మరి ఎవరి మీద మనము ఆశ పెట్టుకోవాలో, ఎవరి వైపు మనము చూడాలో ఈ యొక్క కీర్తన మనకి తెలియజేస్తున్న ప్రియులరా. మరి ఈ కీర్తన రాసేటప్పుడు మరి దావీదు గారు ఎక్కడ ఉన్నారో చూద్దాం. చూడండి, చదవండి అమ్మ మొదటి వచనం.
అగాధ స్థలములో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా, ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మరి దావీదు గారు ఒక అంధకారము, ఒక కష్టము, తన హృదయాన్ని కృంగ చేసేటటువంటి ఒక వేదనకరమైనటువంటి అనుభవం గుండా వెళుతూ ఉన్నాడంట. ఏ అనుభవం గుండా వెళ్తున్నాడండి? ఒక వేదనకరమైనటువంటి అనుభవం గుండా, కష్టములో, నష్టములో, మరి వేదనలో దావీదు గారు, అగాధం అంటే దేన్ని సూచిస్తుందండి? కష్టము. అగాధం లోయలో నడుస్తూ ఉన్నాడంట. ఎంతో శ్రమలో ఉన్నప్పుడు మరి దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి ఏ స్థలంలో నుంచి ప్రార్థన చేసినప్పటికీ దేవుడు మన ప్రార్థన ఏం చేస్తాడండి? ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు ప్రియులారా. మన ప్రార్థనకైనా జవాబిస్తాడు. ఒకవేళ మనము ప్రార్థన చేసినప్పుడు ఒకవేళ సమయము ఒకవేళ పట్టినప్పటికీ కూడా తగిన సమయంలో దేవుడు మన మొరని ఆలకిస్తాడు. మన విశ్వాసులుగా మనము చేయవలసిన పని ఏమిటంటే, మనము ప్రార్థించిన తర్వాత మరి దేవుడు కార్యాలు చేసే వరకు ఏం చేయాలంటే ఆ కార్యము కొరకు మనము ఎదురు చూడాలి. ఆ కార్యము ఆ సమయం వచ్చేంత వరకు నిరీక్షణతో మనము ఎదురు చూడాలి ప్రియులరా. మరి దావీదు గారు అదే పని చేశారు. అగాధ స్థలములో నుంచి దేవునికి మొరపెట్టినప్పుడు, దేవా నా ప్రార్థనకు నువ్వు చెవియొగ్గుము, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలుస్తాడు? ఇక్కడ కూడా ఒక మాట చెప్తున్నారు దావీదు గారు. ఒకవేళ నేను కష్టంలో, నష్టంలో, అగాధ స్థలంలో నేను బాధలో ఉన్నప్పుడు నేను నీకు మొరపెడుతున్నానయ్యా. ఒకవేళ నేను మొరపెట్టినప్పుడు నేను చేసినటువంటి తప్పులు ఒకవేళ నువ్వేమైనా చూస్తే నేను ఏమి కూడా నిలవలేను. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే తన దోషాలను బట్టి, తను చేసిన పాపాలను బట్టి ఇక్కడ పశ్చాత్తాప పడుతున్నాడు. అంటే దేవుని సన్నిధిలో అవన్నీ కూడా ఒప్పుకుంటూ దేవునిని ప్రార్థిస్తున్నాడు ప్రియులారా. మనము కూడా ఈ 40 దినాల సిలువ ధ్యాన కూడికలో మనం నేర్చుకుంటున్నది ఏంటంటే తగ్గింపు. మన పాపాలన్నీ కూడా, మన దోషాలన్నీ కూడా కడిగి వేసుకుని పశ్చాత్తాపము కలిగి దేవుని సన్నిధిలో మన విశ్వాసంలో ముందుకు ఎదగాలని నేర్చుకుంటున్నాం. అలాగే దావీదు గారు కూడా అగాధ స్థలంలో కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నారు. ఒకవేళ నేను చేసిన దోషాలు కనుక ఈ రోజు యేసు ప్రభు వారు మన దగ్గరికి వచ్చి మన దోషాలు కనుక లెక్క కడితే ఎవరైనా నిలవగలమండి ఆయన యందు? ఎవ్వరు కూడా ఆయన ముందు మనము నిలవలేము. ఏదో ఒక తప్పిదము, ఏదో ఒక దోషము, ఏదో ఒక పాపము మనలో ఉంటూనే ఉంటుంది ప్రియులారా. కానీ మన పాపము నుంచి విడిపించడానికి, మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. అందుగురించే దావీదు గారు ఒక మాట చెప్తున్నారు, దేవా నేను నీ మాట కొరకు నేను కనిపెట్టుకుంటున్నాడంట. దావీదు గారు దేని కొరకు కనిపెడతాడంటే ఆయన మాట కొరకు కనిపెడుతున్నాడంట.
ఎప్పుడు ఆయన మాట కొరకు కనిపెడుతున్నాడంటే తెల్లవారక మునిపే ఉదయకాలమే లేచి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడంట. ఎప్పుడు మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలంటే ఉదయకాలము. మనం లేచేటప్పటికి అందరూ కూడా లేచిపోతారు ప్రియులారా. కానీ అన్యులు ఎంతో భక్తిగా వాళ్ళు ఒత్తిడి లేచిపోయి చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా చూసారంటే వాళ్ళకున్నటువంటి విశ్వాసము, వాళ్ళకున్నటువంటి భక్తి మనకు ఉండదు. కొన్ని దినాల్లో వాళ్ళు పొద్దుటే వెళ్ళిపోతారు ఎక్కడికంటే స్నానం చేయడానికి, ఎంత ఉదయకాలము వెళ్ళిపోతారు. కానీ ఆ భక్తి వాళ్ళని ఏమీ కూడా బ్రతికించదు. అయినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. కానీ జీవము కలిగినటువంటి దేవుణ్ణి మనం ఉదయకాలమే లేచి తెల్లవారక మునిపే, ఎవ్వరూ లేవక మునిపే ఆయన మాట వినడానికి మనం వెళ్ళాలి. హల్లెలూయా. దావీదు గారు అదే చేశారు ప్రియులారా. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నానయ్యా. తనకున్నటువంటి బాధంతా తన స్నేహితులకు కానీ లేకపోతే తన బంధువులకు కానీ ఎవ్వరికి కూడా చెప్పుకుంటలేదు. మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వెళ్ళిపోయి తన హృదయాన్ని ఏదైనా దావీదు గారు చేశారు అని అంటే ఉదయకాలమే దేవుని సన్నిధికి వెళ్ళిపోయి తన హృదయాన్ని, తన స్వరాన్ని ఎవరికి వినిపిస్తున్నారంటే దేవునికి వినిపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా ఉదయకాలమే మన స్వరాన్ని, మన యొక్క హృదయాన్ని ఎవరికి వినిపించాలంటే దేవునికి వినిపించాలి. ఎందుకనంటే మనము హృదయాన్ని, మన స్వరాన్ని దేవునికి వినిపించినప్పుడు ఆయన మాట చేత మనల్ని బలపరుస్తాడు. ఆయన మాట వినడానికి మనం ఏం చేయాలంటే వేగిరపడాలి. మన హృదయము, మన తలంపులన్నీ ఆయన వైపు తిప్పినప్పుడు ఆయన మాట చేత మనల్ని బలపరుస్తుంటాడు ప్రియులారా. ఆ మాట కొరకు దావీదు గారు ఎదురు చూస్తున్నారంట. ఎందుకనంటే ఆయన మాటలో ఏముంటుందంటే బలము ఉంటుంది. హల్లెలూయా. ఎందుకు ఎదురు చూస్తున్నాడండి? ఆయన మాటలో ఏముంటుందంట? బలము ఉంటుంది. ఆయన మాటలో సంతోషం ఉంటుంది. ఆయన మాటలో ఆనందము ఉంటుంది. ఆయన మాటలో శక్తి ఉంటుంది. హల్లెలూయా. ఆ శక్తి కలిగినటువంటి ఆ బలమైనటువంటి మాటను మరి పొందుకోవాలని దావీదు గారు ఎప్పుడు వెళ్ళారు దేవుని సన్నిధికి అంటే తెల్లవారక మునిపే ఆయన సన్నిధికి వెళ్ళి, దేవా, నేను అగాధ స్థలములో నుంచి నేను నీకు మొరపెడుతున్నానయ్యా, నా ప్రార్థనకి నువ్వేం చేయాలి? చెవి యొగ్గు, నా యొక్క ప్రార్థనకి నీవు జవాబును దయచేయి. ఎందుకంటే నీ మాట కొరకు నేను ఎదురు చూస్తున్నాను, నీ మాట మీద నేను ఆశ పెట్టుకుంటున్నానయ్యా. మనము కూడా ఎన్నో ఆశలు మనకు ఉంటాయి. మన బిడ్డల మీద మనము ఆశ పెట్టుకుంటాం, మన భర్త మీద మనము ఆశ పెట్టుకుంటాం, లేకపోతే మనకున్నటువంటి ఆస్తుపాస్తులు, మనకున్నటువంటి జనాన్ని బట్టి మనము ఆశ పెట్టుకుంటాం. కానీ దావీదు గారు తనకున్నటువంటి ఆస్తి మీద కానీ, తనకున్నటువంటి బిడ్డల మీద కానీ దేని గురించి కూడా దేవుని సన్నిధిలో అడగట్లేదంట. ఏమడుగుతున్నాడంటే, నా హృదయము, నా స్వరము ఉదయకాలమే నీ మాట వినేటట్లుగా చేయమని. హల్లెలూయా.
నీ మాట వినేటట్లుగా చెయ్యయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడయ్యా. అది ప్రార్థన చేస్తున్నాడు ప్రియులరా. అలాంటి మాటని వినినప్పుడు తనకి దినమంతా కూడా దేవుడు శక్తినిచ్చి బలమునిచ్చి సమస్తమైనటువంటి ఆ యొక్క శత్రువు యొక్క కీడు నుంచి దేవుడు తప్పించేటట్లుగా చేశాడంట. హల్లెలూయా. మనము కూడా దేవుని సన్నిధిలో ఉదయకాలమే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి మన హృదయాన్ని మన స్వరాన్ని ఆయనకి వినిపించినప్పుడు ఆయన మాట చేత మనల్ని బలపరుస్తాడు. ఆయన మాట చేత మనల్ని జీవింపచేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మాటలో జీవము ఉంది. ఏముందండి? ఆయన మాటలు జీవము కలిగినటువంటి మాటలు. అలాంటి జీవము కలిగినటువంటి మాటల్ని మనము పొందుకోవాలంటే ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలని? ఉదయకాలమే దేవుని సన్నిధికి వెళ్ళాలి ప్రియులారా. వెళ్ళినప్పుడు ఆ మాట మనలో జీవాన్ని కలుగు చేస్తుంది. ఎప్పుడైతే మనము ఆయన మాట వింటామో అప్పుడు దేవుడు అంటే ప్రియులారా, మనము కష్టపడినటువంటి కష్టార్జితానంట మనము తినడమే కాకుండా మన బిడ్డలు తినడమే కాకుండా ఇంకా మిగిలేటట్లుగా చేస్తాడంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాట మనం వినినప్పుడు మనకేం కలుగుతుందంట? మన యొక్క కష్టార్జితము. మనందరం కూడా ఏం చేస్తామండి? కష్టపడుతున్నాం. మనకున్నటువంటి కష్టార్జితాన్ని మన యజమాని కష్టపడినా, మనము కష్టపడినా, మన బిడ్డలు కష్టపడినా, మన కష్టార్జితాన్ని ఏం చేస్తాడంటే దేవుడు మనము తినగా మన బిడ్డలు తినగా ఇంకా దాన్ని మిగిలేటట్లుగా చేస్తాడంట. అంటే 5 ఏంటంటే ఏం చేశాడు దేవుడు అద్భుత కార్యము? 5 రొట్టెలు 2 చిన్న చేపలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ ఏం చేశాడు దేవుడు? దాన్ని 5,000 మందికి సరిపడా ఆహారం. హల్లెలూయా. ఎప్పుడంటే ప్రియులరా, ఆయన మాట మీద మనము ఆశ పెట్టుకున్నప్పుడు, ఆయన మాట కొరకు మనము ఎదురు చూసినప్పుడు ఆయన నూతన బలాన్ని నూతన శక్తినిచ్చి మన కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా ఆనాటి అనాథగా మిగిలిన ఆప్తులే నన్ను విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలిన ఆప్తులే నన్ను విడనాడినా, ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. హల్లెలూయా. ఆయన ఉంటే మనకి చాలు. ఎందుకనంటే ఆయన మాట చాలు, ఆయన చూపు చాలు. కాబట్టి ఈ దినం మొదలుకొని మనము ఎవరి వైపు చూడాలి? మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి ప్రియులారా? మన భర్త మీద ఆశ పెట్టుకుందామా? లేకపోతే భార్య మీద ఆశ పెట్టుకుందామా? మరి బంధువుల మీద ఆశ పెట్టుకుందామా? పిల్లల మీద ఆశ పెట్టుకుందామా? మన ఆస్తిపాస్తుల మీద ఆశ పెట్టుకుందామా? దేని మీద కూడా ఆశ పెట్టుకోకూడదు. దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు మన ఆస్తులన్నీ పోయినా, మనం ఒక అనాథగా మిగిలిన, మన బంధువులందరినీ విడిచిపెట్టేసిన, ఎవ్వరు లేకపోయినా నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా అని చెప్పి మనం ఒక తీర్మానం చేసుకొని ఉదయకాలమే దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టినప్పుడు, దేవుని యొక్క మాట వినినప్పుడు దేవుడు మనల్ని నూతనమైనటువంటి కృపతో మనల్ని భద్రపరుస్తాడు. హల్లెలూయా. కృంగిపోయిన, బాధలో ఉన్న, ఎలాంటి వేదన గుండా మరి దావీదు గారు వెళుతున్నప్పటికీ అవేమి కూడా ఆయనకి ఏమి కూడా లెక్క చేయకుండా దేవుని వైపు చూచినప్పుడు మరి దేవుని మాట మీద ఆశ పెట్టుకున్నాడట. ఎలాగనంటే కావలి వారు ఉదయము కొరకు ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు ఆశ పెట్టుకుంది. తన ప్రాణమంతా కూడా దేని కొరకు ఆశ పెట్టుకుందంటే ప్రభువు కొరకు, ఆయన మాట కొరకు ఆశ పెట్టుకోవాలి ప్రియులరా. మన ఆశని ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు వమ్ము చేయడు. ఎందుకనంటే మన హృదయ అంతరంగ రహస్యాన్ని ఎరిగిన దేవుడు, మన హృదయ వాంఛల్ని తీర్చే దేవుడు కనుక ఆయన మీద మనం ఆశ పెట్టుకుంటే ఒకవేళ కార్యాలు ఏమవుతాయంటే ఆలస్యం అవ్వచ్చేమో కానీ ఆయన కార్యము మాత్రం తప్పక అద్భుతాలు ఏం చేస్తాడంట? చేస్తాడు. హల్లెలూయా. ఏ కార్యమైనా ఎవరు చేయగలంట? ఆయనే చేయగలడు. హల్లెలూయా. ఏదైనా నీవే చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను, ఏదైనా నీవే చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. హల్లెలూయా. ఆయన వంటి వారు ఎవ్వరు కూడా లేరు ప్రియులారా. ఎందుకంటే మనమే ఆయన ఏం చేసాం, నమ్ముకున్నాము కాబట్టి ఆయన మాత్రమే ఏదైనా చేయగలరని చెప్పి ఏం చేయాలి, మనం నమ్మాలి. అప్పుడే దేవుని మహిమ. నువ్వు నమ్మితే ఏం చేస్తాడంట, దేవుని మహిమను చూస్తాం. అప్పుడే మనకి అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు ప్రియులారా. అలాంటి అద్భుత కార్యాలు దేవుడు మన పట్ల జరిగించాలి అని అంటే మనము ఎవరి మీద ఆశ పెట్టుకోవాలండి? దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఆయన మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు మన హృదయ వాంఛలన్నీ కూడా దేవుడు నెరవేర్చి అద్భుత కార్యాలు మన పట్ల చేస్తాడు. హల్లెలూయా. ఎందుకనంటే మన దృష్టి ఆయన వైపు ఉంచాం, ఆయన చేతుల వైపు మన దృష్టి ఉంచాం కనుక ఆయనే మన పట్ల అద్భుత కార్యాలు చేస్తాడు. మన పాపాలన్నింటినీ, మన దోషాలన్నిటి నుంచి విడిపించగలిగినటువంటి శక్తిమంతుడు ఆయనే. హల్లెలూయా. అందు గురించి దావీదు గారు యెహోవా మీద ఆశ పెట్టుకున్నారు, ఆయన మాట మీద ఆశ పెట్టుకున్నారు కనుక అనేకమైనటువంటి అద్భుత కార్యాలు మరి అవన్నీ కూడా దావీదు పట్ల దేవుడు జరిగించారు. అలాగే మన పట్ల కూడా దేవుడు జరిగించాలనంటే ఉదయకాలమే దేవుని సన్నిధికి వెళ్ళి మన హృదయాన్ని ఏం చేయాలండి? మన హృదయాన్ని, మన స్వరాన్ని దేవునికి వినిపించాలి. వినిపించినప్పుడు ఆయన మాట చేత మనల్ని బలపరుస్తాడు, ఆయన కృప చేత మనల్ని నడిపిస్తాడు. మన ఆహారాన్ని సమృద్ధిగా దేవుడు మన కష్టార్జితాన్ని 100 రెట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. దేవుని యందు నిరీక్షణ ఉంచి.